ఈవేళ యొక్క అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామంలో హజరత్ ఖాదిర్ వలీ స్వామి నాలుగు వందల అరవై తొమ్మిదవ ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకుని ముస్లిం కమిటీ మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్కే షావలి గారు, వారితో పాటు కమిటీ సభ్యులు సయ్యద్ నిజాముద్దీన్ గారు, షేక్ ఖాదర్ బాషా గారు కమిటీ సెక్రటరీ, షేక్ షామీర్ బాషా గారు కమిటీ ఆర్గనైజర్, వారి ఆధ్వర్యంలో సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క పోటీలకు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు మేడా రఘునాథ్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ తిరుపతి పార్లమెంట్ పరిశీలకులు యాభై వేల రూపాయలు బహుకరించారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు రాజంపేట మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి పి మిథున్ రెడ్డి గారు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు రాజంపేట నియోజక సభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు మేఘ వెంకటరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఈసీ మెంబర్ అన్నమయ్య జిల్లా, వారి తండ్రి రామరెడ్డి గారు. వారితో పాటు నిన్నటి రోజున నిర్వహించిన సేద్యపెద్దుల విభాగానికి మరియు ఈ రోజు నిర్వహించినటువంటి బండలావుడు పోటీలకు కమిటీ ఆర్గనైజర్ దండా ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హలో.
దాపటి గిత్త ఎడమవైపు ఎడమవైపు గిత్త అల్లరి చేస్తుంది. అటువైపు ఉన్న వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్న.
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
సైడ్ వెళ్ళిపోండి, మన సైడ్ వెళ్ళిపోండి. శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి రెండో జతగా పోటీలలో ఉన్నాయి. మూడో జత వారు కాడు కట్టారా?
నా మొదటి ప్రైజు యాభై వేల రూపాయలన్నా, రెండో ప్రైజు ముప్పై వేల రూపాయలన్నా, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలన్నా, నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలన్నా.
నాలుగు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమబ్బా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పెద్ద ఛానల్ ఉంది అన్న. మొత్తం ఐదు జతలు వచ్చాయన్నా.
పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా?
నా ఎంసీఆర్ బుల్స్ కూడా రాలేదన్నా.
కేకలయ్యాలా రైతు సోదరులారా, టంగుటూరు గ్రామ ప్రజలారా, మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. కేకలు విజిల్స్. మూడవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపటి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా కంబైన్. వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నా తోట తిరుపతి రెడ్డి గారి గిత్తలు రాలేదన్నా. నా ఇప్పుడు వర్షం పడలేదన్నా. డి గోవర్ధన్ అన్న.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి. యాభై వేల రూపాయలు కట్ట పచాస్ హజార్ రూపాయలు.
నా ఓగేటి సురేంద్ర గారన్నా యాంకరు.
ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? మొదటి బహుమతి యాభై వేల రూపాయలు రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి గారు.
ముగ్గురు అంతే.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అన్నీ వస్తాయి.
మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అది వేరు, ఇది వేరు. నా రెండో జత అన్న జత.
ఆహా ఆహా పాపాలను ముందుగా
రెండు వేల రెండు వందల అడుగులన్నా ఫస్ట్ జత స్కోరు రెండు వందల కోట్లు పదకొండు బార్లు పూర్తిగా వేశాయన్న.
సైడ్ సైడ్ వాడు. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నవైంది బద్వేల్ బై ఎలక్షనే మెజార్టీ నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాక ఆహా ఈ యొక్క అన్నమయ్య జిల్లాలోనే చరిత్రగాంచినటువంటి సీనియర్స్ విభాగం పందెం ఏమైనా ఉందంటే ఈ ఏరియాలో ఒక టంగుటూరు గ్రామమే. సంవత్సరానికి రెండు పర్యాయాలు అంటే రెండు సార్లు బండ పోటీ నిర్వహించే గ్రామం ఇది ఒక్కటే. రెండు రోజుల పాటు సేద్యపు విభాగం, సీనియర్స్ విభాగం. టంగుటూరు గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలకు నాంది పలికినటువంటి గ్రామస్తులందరికీ కూడా. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతాంది, బద్వేలు దాటింది, నెల్లూరు చేరుతాది. ఓ లింగరాజు మంగరాజు పాల పాలను
నా యాభై వేల రూపాయలన్నా మొదటి బహుమతి.
కొంచెం సైడ్ ఉన్నాను.
నా మూల ప్రతాప్ రెడ్డి గారన్నా, సీనియర్ మోస్ట్ డ్రైవర్.
కేకలు విజిల్స్.
మళ్ళా వస్తాను.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నా తోట తిరుపతి రెడ్డి గారి గిత్తలు రాలేదన్నా. నా స్టోన్ వెయిట్ ఎగ్జాక్ట్ నాకు కూడా తెలియదన్నా ఎంత బరువు ఉంటుందో.
ఈ రౌండ్ లో ఐదు సెకండ్ల మెజార్టీ పడిపోయింది.
సరేనా నా రెండు వేల నాలుగు వందల కేలు ఉండొచ్చన్నా,
రౌండ్ లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి.
రెండు వేల క్వింటాల పైన ఉండొచ్చన్నా,
కాక
ఇరవై క్వింటాల పైన ఉండొచ్చన్నా.
ఆహా. మూడో జత వారు వచ్చే కాడి కట్టాల, నాలుగు రెడీగా ఉండాలి.
వారి పైన మెజారిటీ
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నా ఏం వచ్చేముంది రానిలే. అది ఆడ తీసిన, అట్టూరులో తీసిన.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
జరుపు సర్వీస్ ఉంటుంది అబ్బా.
ఈ రౌండ్ లో మళ్ళా పది సెకండ్ల మెజార్టీ దక్కింది.
కరెక్ట్ బాని కరెక్ట్ మెరుచాను మంచి.
పది సెకండ్ల మెజార్టీ దక్కింది ఈ రౌండ్ లో.
మజా కొంచెం ముందు వేసా బజా,
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సైడ్ పెట్టేది. ఆ ఒకటి చెప్పు.
నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాక ఆహా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి రైతుల్లో స్పందన రా.
నా గణేష్ అన్న హాయ్ అన్న.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ.
నా మొత్తం ఐదు జతలు వచ్చాయన్న ఇక్కడికి. మా అలాంటిది ఏం లేదులే.
ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతారు.
నా కార్తీక్ అన్న హాయ్ అన్న.
మేడా రఘునాథ్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు.
నీకేమే నీకు మళ్ళా ఏయా
కాక పూర్తిగా టచ్ కావాలి.
నా ఈ వల్ల చంద్రన్న అన్న, ఆ వల్ల శివ అనుకో శివన్న అనుకుంటా.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. కేకలు, విజిల్స్. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం దూరాన్ని లాగాల.
ఫస్ట్ స్కోర్ రెండు వేల రెండు వందలే కదా. నాకు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా ప్రతి ఒక్కరు. అవునన్నా, రెడ్డి షర్ట్ అన్న శాఖం బ్రహ్మానంద రెడ్డి గారు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్ల రంగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు పచాస్ హజార్ రూపాయి కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది అకౌంట్లోకి.
నా బాపతి కొండారెడ్డి గారి చాగలమర్రి వారిదన్న మూడో జత.
స్వామి శ్రీ సిద్ధమ్మ గారు జతలే ఉన్న మూడు జతలు ఉన్నాయి. కేకల కేరింతలు.
నా శివన్న అన్న, శివన్న నా విలేజ్ నేమ్ తెలియదన్నా.
నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
నా లాస్ట్ జత కూడా ఎంవిఎస్ఆర్ వాళ్ళదన్నా.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముసలోడు ఎక్కినట్టుగా కాలేసి ఉండ రైతంతో ఎక్కేశాడు, బారు బారు వేసాడు అని పని.
ఎవరిదన్నా? ఇప్పుడు జరిగే బండలాడు పోటీలో వచ్చేసి టంగుటూరు అన్న.
ఏడో జత బయలుదేరి రావాలి, వచ్చే నాలుగో తారీఖు అన్నాడు. అబ్బో టాప్ గేర్లో చేస్తాడు బండి. మూడు నిమిషాల సమయం. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషానికి పాడు దొక్కుతున్నాడు ముసలోడు. మూడో జత వారు కాడి కట్టాలా, నాలుగు రెడీగా ఉండాలి.
ఓ నాలా తావలేదు పోను పాపం. నా అన్నమయ్య జిల్లా నందలూరు మండలం దగ్గరన్నా.
రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు ఉన్నది.
నా కేవీఎస్ బుల్స్ రాలేదన్నా. నా వరల్డ్ రికార్డు వచ్చేసి ఎనిమిది బార్లు వేసి తిప్పాయంటన్నా పోయిన సంవత్సరం.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. యాభై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేము, ఇంకా మూడు జతలు ఉన్నాయి.
నా భార్గవ స్వామి పోయిన సంవత్సరం ఎనిమిది బార్లు వేసి తిప్పాయంటన్నా.
మూడో జత బయలుదేరి రావాలి, కాడు కట్టాలా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
కాళ్ళు కాళ్ళు కింద పడతాయి.
కట్టి ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే ఇబ్బంది కదా. కట్టి ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే ఇబ్బంది కదా.
పెడతారు.
టైర్కి ఖచ్చితంగా పెట్టాలా? నేను లైవ్ పెట్టినా మాకు రాలేదే.
ఓపెన్ చేస్తాయి సెల్లు ఓపెన్ చేసి యూట్యూబ్లో
యూట్యూబ్లో పెట్టినా మా ముగ్గురిని బాగా అవసరం
మిమ్మల్ని తిప్పాలనా?
మా ముగ్గురు
అడుగు అడుగు నడుకోండి. పన్నీర్లే.
శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR Bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఒక్క వంద పదకొండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నీ నీ సెల్లు ఓపెన్ చేసుకో.
మూడు వేల ఒక్క వంద పదకొండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
జాగ్రత్త.